చూడండి సార్, ఈ విధంగా మమ్మల్ని గ్రామ పంచాయతీ తరఫున పిలిపించారు తెలంగాణ సైడు. ఈ విధంగా మేము పడుతున్నాము, ఫారెస్ట్కి పోతుంది. ఓన్లీ పట్టే వరకే సార్ మాది. పట్టి లోడ్ ఎక్కిచ్చేస్తే తీసుకుపోయే బాధ్యత మీదే ఉంటుంది. గ్రామం ఉంటే గ్రామము, పంచాయతీ అయితే పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ తరపు నుంచి వెళ్ళిపోతుంది సార్. మీరు కూడా ఈ విధానంగా మీరు పట్టించాలనుకుంటే స్క్రీన్ పైన ఉండే నంబర్కి మీరు డయల్ చేయండి. మేము మాట్లాడి మీ ఊరికి వచ్చి పడతాము. ఈ విధంగా మేము పడతాం సార్. ఫారెస్ట్కి పోతుంది, ఫారెస్ట్కి పోతుంది సార్ ఇది. ఈ విధంగా టెక్నిక్ ఉంటుంది సార్. దాని ఎలాంటి హాని లేకుండా దానికి మేము ఎక్కిస్తున్నాం చూడండి. ఊరు తరపు నుంచి అందరూ వచ్చారు, సర్పంచ్ గారు, ఊరు తరపు నుంచి పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. మీరు కూడా పిలిపించండి, వచ్చి పడతాము. ఈ ఛానల్కి సార్ మీరు సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి సార్ ప్లీజ్ కొద్దిగా చేయండి.